హలో అండి, నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Lakshmidevi vlogs. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఇది శుక్రవారం లాగండి. మరి పొద్దున్నే లేసి ఇల్లు గుమ్మలు కడిగేసి చక్కగానే పసుపు బొట్లు అవి పెట్టేసుకున్నానండి గడపలకు. మరి పసుపు రాసేసి బొట్లు పెట్టాను అనమాట. పసుపు బొట్లు అంటే పసుపు బొట్లు కాదు. నెక్స్ట్ అండి, ఈరోజు మంచి వీడియో అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మరి ఈరోజు ఏం చేశానన్నది ఈ వీడియోలో చెప్తానన్నమాట. చక్కగానే ఈ జల్లుళ్ళు కొనుక్కోవడం వల్ల గడపల మీద చక్కగా అందంగా చిన్న ముగ్గులు పెట్టుకుంటాక అవకాశం ఉందండి. చూడండి ఎంత బాగున్నాయో కదా. మామూలుగా పెట్టినా వస్తాయి అనుకోండి, కాకపోతే చిన్నగా బాగా డిజైన్గా రావాలనిపించి వెరైటీ ఒక్కొక్కసారి వెరైటీగా వేయాలనిపించి అలా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఇక్కడ రుబ్బురోలుకి సన్నికాలకి కూడా పసుపు రాసేసి చక్కగా బొట్లు అయితే పెట్టేశాను. అవునండి, మరొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఇలా మన ఇంటి ముందు రుబ్బురోళ్ళు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఉన్నప్పుడు మనం బయట వర్షం వచ్చి వాటర్ అది నిలవ ఉండిపోతుందండి. ఆ నిలవ ఉండిపోయింది అనుకోండి, దాంట్లో దోమలు చేరుతాయి అన్నమాట. దోమలు ఏంటనుకుంటున్నారు, డెంగ్యూ దోమలు కూడా ఉండొచ్చు అందులో. మరి మరి అలాంటివి వచ్చినప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఎప్పటికప్పుడు తడి లేకుండా వాటర్ లేకుండా చేసుకోండి. వీడియో ఏంటి అలా ఊగిపోతుంది నేను చెప్పే మాటలు కనుకుంటున్నారా? కాదండి, మా వాడు చేతులు చిన్నోడు పట్టుకోలేక పాపం ఫోను అలా ఊపేస్తున్నాడు అనమాట. మరి వీడియో మాటలకు కాకుండా మా చిన్నోడు పట్టుకోలేక ఊగిపోతుందండి. ఇలా చక్కగానే సన్నికాయలకు పసుపు బొట్లు అవి పెట్టేసుకుని ఇలా ముగ్గులు అవి పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఇలా పసుపు రాయడం వల్ల కూడాని ఆ దోమలు వచ్చినా పెరగకుండా ఉంటాయండి. ఇదే కదా యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, సూక్ష్మజీవులను అయ్యి చంపేస్తుంది పసుపు. దానివల్ల అయితే అది మంచిదన్నమాట. ఇంకా సన్నికాలకి అది కూడా ఏదో పూజాపరంగా కాకుండా ఇలా కూడా మనం అనుకోవచ్చు, సైంటిఫిక్గా కూడా మనం చూసుకోవచ్చండి. సో చెయ్యండి మీరు కూడా. ప్రతి శుక్రవారం మంగళవారం కూడా ఇలా చేస్తానండి నేనైతే. మరి ఇంతకీ ఇవైతే మావి కాదండి, మా ఇంటికల ఓనర్ అన్నమాట. సర్లే ఆవిడ పైన ఉంటారు, మనం కిందన ఉంటున్నాం కదా, మన ఇంటి ముందే కదా ఉన్నాయి, చక్కగా మనమే శుభ్రం చేసేసుకుందాం అని చెప్పేసి నేనే చేస్తున్నాను అన్నమాట. ఇదివరకైతే ఆవిడే చేసేవారు, ఇంకా నేను చేయడంతో ఆవిడ చేయట్లేదు. ఆ అక్క చేస్తే ఏంటి, నేను చేస్తే ఏంటిలేండి, ఎవరు చేసినా శుభ్రం కావడం కా ముఖ్యం. కానీ సర్లేండి, అవన్నీ శుభ్రం చేసేసుకుని చక్కగానే ఈ లోపైతే నేను ఆ పనులు చేసేటప్పుడే పొయ్యి మీద పప్పుని అన్నం పెట్టేసానండి. మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటా ఈ పని అయిపోయింది ఆ పని అయిపోయింది అనమాట. ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయింది. పక్కన పప్పు బీరకాయ వండేసానండి. ఆ పప్పు బీరకాయలోకి తాలింపు వేయడానికి వచ్చాను అనమాట. పిల్లలకు నీళ్ళు కూడా పెట్టేసాను, స్నానాలు అయిపోయినాయి. టిఫిన్ అయితే తెచ్చేసుకున్నారులేండి ఈరోజు, ఇంటి దగ్గర వేయలేదు టిఫిన్. శుక్రవారం కదా, పని ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని ఇంటి దగ్గర టిఫిన్ అయితే వేయలేదు. పిల్లలు టిఫిన్ చేసేసిన తర్వాత ఇదిగోండి రెడీ అయిపోయారు. మా పిల్లలకైతే నేను డైలీ ఇలా బొట్టు అయితే పెడతానండి చక్కగానే. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయారండి. నేనైతే టిఫిన్ చేసేసాను. ఈలోపు మా అమ్మ మా నాన్న వచ్చారండి, మా తమ్ముడుని. సర్లే అమ్మ హాస్పిటల్కి వెళ్తుంది తోడుగా వెళ్దామని అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారండి. నాన్ననే తమ్ముడిని తీసుకుని అయితే నేను వెళ్తున్నాను హాస్పిటల్ దగ్గరికి. హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చేసామండి. మరైతే మా అమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళాను కదండి, అక్కడ డాక్టర్ గారు రావడానికి ఇంకా చాలా టైం పడుతుందంట, సర్జరీలో ఉన్నారని చెప్పారు. అందుకనే నేను వచ్చేసాను అనమాట. లంచ్ టైం అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోమని చెప్పింది మా నాన్న అయితే ఇంటికి తీసుకొచ్చేసారు. తర్వాత నేను లంచ్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ చిన్న పని ఉంది, ఈ పని అయితే చేద్దామని వచ్చేసాను అనమాట. ఆ పక్కన చే పెడుతుంటే బాత్రూమ్ దగ్గర ఏమైనా సరే చిరాగ్గా చిరాగ్గా ఉంటుందండి. ఆ పక్కన అక్కడక్కడ అక్కడక్కడ రెండు రెండు మొక్కలుగా ఉండిపోయినాయి అన్నమాట. సరే అన్నీ ఒక చోట పెడదాము, చక్కగా మనం చూసుకుంటా కూడా బాగుంటుంది, నెక్స్ట్ టైం డెకరేటివ్గా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా గుమ్మం ముందు అయితేనే సెట్ చేద్దామని ట్రై చేస్తున్నానండి. మరి అది ట్రే అండి, ఎప్పుడుదో పాత ట్రే అండి. ఈ నూనె డబ్బా అయితేనే పైనుంచి పై అక్కల్లోనే పడేసినట్టున్నారు, కింద పడిపోయిందండి. పడేసారో గాలికి పడిపోయిందో, ఇంచుమించు పదిహేను రోజుల నుంచి ఆ గోడ మీదే ఉందన్నమాట, తీయలేదు. వాళ్ళకి అవసరం లేదేమో అనుకుని నేనైతే ఇలా సెట్ చేస్తున్నానండి. ఒకవేళ అడిగారనుకోండి మళ్ళీ తీసిచ్చేయచ్చులేండి, మనమైతే పర్మనెంట్గా వేసేయలేదు కదా, దానికి ఏదైనా సెట్ చేసుకోవచ్చు తర్వాత కూడానే. ట్రై అయితే మనదే. తర్వాత ఇగోండి ఈ రాళ్ళు అయితే పెట్టేశాను చక్కని, పక్కనేమో చెక్క మొక్క కూడా పెట్టాను అనమాట. ఈ ఆయిల్ డబ్బా అయితే ఒకవేళ అడిగారనుకోండి ఇక్కడ ఉండేది కదమ్మా ఏమైపోయిందంటే అప్పుడు తీసి ఇచ్చేయచ్చు అనమాట. నాకు తెలిసి అయితే అడగరండి, ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు. ఇంచుమించు ఇరవై రోజులు పదిహేను రోజులు అక్కడే పడి ఉందన్నమాట. అలాగా చెప్పాను కూడా తీసేసుకోండి అని, వాళ్ళైతే తీయలేదు. మనం తీయని దానికి మనం ఏం చేస్తాం, పాడేయలేం కదండి ఇలాంటి వస్తువులు కొన్ని కొన్ని. సర్లేండి మన ఇంటి ముందు దిష్టి బొమ్మలు పడి ఉండే కన్నా దాన్ని ఇలా ఉపయోగించేసుకుందామని నేనైతే నీ మొక్కలు సెట్ చేస్తున్నాను అనమాట. చిన్న మనీ ప్లాంట్ ఉంది కదండి, ఆ మనీ ప్లాంట్ ఒక్కటే ఉందండి, బోర్ కొడుతుంది అనుకుంటున్నాను. దానికి అలా బోర్ కొట్టేస్తుందని అక్కడొకటి అక్కడొకటి పెట్టిన చిన్న చిన్న ప్లాంట్లన్నీ తెచ్చి దానికి జతగా చేర్చేసానండి. ఏదో చిన్న సెటప్ అనమాట. ఇలా ఏదో విధంగా సెట్ చేసుకుంటే అవి మొక్కలు పెరిగేసరికి కొద్దిగా అందంగా కనిపిస్తుంది కదా అని నా ఉద్దేశం అన్నమాట. ఇప్పుడైతే కొద్దిగా వెలుతుగానే అనిపిస్తుంది ఈ డెకరేషను, కానీ అలా మొక్కలు కొద్దిగా గ్రో అయ్యే కొద్ది చాలా నిండుగా కనిపిస్తుందండి ఇంటి ముందు. ట్రై చేసాను అంతే. బాగుందంటారా? బాగుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చిందనుకో లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. షార్ట్లు అయితే మీకు అదుర్సు అదుర్సు ఇదివరకు పెట్టాను చూడండి వెళ్ళి ఛానల్లోకి. ఇలా అక్కడ ఉన్నవి ఇక్కడ ఉన్నవి అన్నీ కూడా వెతికి తెచ్చేసి ఇలా పెట్టేస్తున్నానండి. ఇక్కడైతే మొక్కలన్నీ కూడాని నేను చిన్న చిన్న బాక్సుల్లోనూ చిన్ని డబ్బాల్లోనూ కూడా వేస్తున్నానండి మొక్కలు. మన ఇంట్లోనికి మనం వాడకానికి ఉపయోగపడిన డబ్బాలన్నీ ఉంటాయి కదా, వేస్ట్గా పడేయడం ఇష్టం లేక ఏదో విధంగా ఉపయోగించుకుందామని చెప్పేసి నేను అలా చిన్న చిన్న వాటిల్లో వేస్తున్నాను అనమాట. ఎక్కువ మొక్కలు పెంచలేం కానండి, మనకు నచ్చినట్టుగా చిన్న చిన్నవి మనం ఎక్కువ కేర్ అవసరం లేకుండా ఏదో అప్పుడప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటే అవి నిలబడతాయని మొండు మొక్కలు ఉంటాయి కదండి, అలాంటివన్నీ వేసాను అన్నమాట.
ఎందుకంటే అండి కొద్దిగా ఇబ్బంది అయిందనుకోండి మొక్కలు ఈ బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మనం ఒకవేళ సరిగ్గా చూసుకోకపోయినా అవి గట్టిగా నిలబడాలండి. మనం ఒక రోజు లేకపోయామనుకోండి, వాడిపోయాయి అనుకో, ఉసూరుమంటది మన ప్రాణం కూడా కదా. అందుకని నేను మ్యాక్సిమం కూడా ఈ మొక్కలన్నీ మనీ ప్లాంటు, ఈ జేడ్ ప్లాంటు, నెక్స్ట్ ఏమో ఎక్కువ కేర్ అవసరం లేకుండా అప్పుడప్పుడు వాటర్ పోసుకుంటూ చక్కగా నీట్గా చూసుకునే మొక్కలన్నీ వేసానండి. ఎదర మందారం మొక్కలు, చంద్రకాంత మొక్కలన్నీ వేసాను కానండి, అవి కూడా మొండి మొక్కలేనండి. అవి బయట పెట్టాను. అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉన్నా సరే వాటికి సరిపోతుందన్నమాట. ఇంటి దగ్గర ఉంటే ఎలాగ కేర్ తీసుకుంటామండి, బయటికి వెళ్ళామనుకోండి మరి కేర్ తీసుకోవడం ఇబ్బంది కదా. ఎవరో మనం ఇంటికి వచ్చి మొక్కలకి నీళ్ళు వేయమన్నా వేయరు. అలా వేసినందుకే అండి ఒక మనీ ప్లాంట్ అయితే చనిపోయింది వాటర్ ఎక్కువ వేసేయడం వల్ల. మనం చూసుకున్నట్టు వాళ్ళు చూసుకోరు కదండి. నేనైతే వాటరు అవి అసలు దానికి చెమ్మ ఉందా లేదా అని చెక్ చేసుకుని మరీ వేస్తూ ఉంటానన్నమాట. ఇదిగోండి ఇదైతే ఇదివరకు వినాయకుడిని పెట్టి మీకు చిన్న బౌల్లోని పెట్టాను కదా, అదే అన్నమాట సెట్ చేశాను. దాంట్లోని మొక్కలు కాటన్స్ మొక్కల్లాగా, దాని పేరేమంటారో నాకు తెలీదు, కాటన్స్లో ఉంటాయి కదా అవి మొక్కలు వేసాను అనమాట. అవి కొద్దిగా ఇబ్బందిగా లోపల పెట్టేశాను కదా, ఇండోర్లో ఉంటేనే బాగుండవు కదా, అలా అయిపోతే దాంట్లో చిన్న చిగురు ఉందండి. అవి ఎండలో పెడితే మళ్ళీ మొక్కలు వచ్చాయన్నమాట. ఇదిగో వెనక సైడ్. నెక్స్ట్ టీ కప్పులో ఉన్నది కదా మనీ ప్లాంట్, అది కూడా పెట్టేసానండి. పెట్టేసి ఇలా చిన్న చిన్న మొక్కలన్నీ కూడా ఒక జతగా చేర్చేసి ఒక చోటకి పెట్టానండి. అక్కడక్కడ ఉంటే ఏదో మొక్కలు ఉన్నట్టు ఉన్నాయి కానీ అందంగా లేవండి. ఇలా ఒక చోటకి చేర్చుకుంటే ఇంటి ముందు చక్కగా డెకరేటివ్గా బాగుంటుంది కదా అని చెప్పేసి పెట్టాను అనమాట. మరి ఏమంటారో ఇంటిగల అక్కగారు, అక్కగారు మాత్రం ఏమన్నా తీసేయమన్నారు అనుకోండి, తీసేయడమే తప్పదు మరి. కానీ తీసేసినవి ఎక్కడ పెట్టానులేండి, అమ్మ ఇంటి దగ్గర పెట్టేస్తాను. అమ్మ ఇంటి దగ్గర అనుకోండి మనకి బోల్డు స్థలం అండి, చాలా బాగుంటుంది అనమాట అక్కడ ఖాళీ స్థలం. నేను డైలీ వెళ్ళి చూసుకునే అవకాశం ఉండదని అక్కడ మొక్కలు వేయట్లేదండి. చూద్దాం, ట్రై చేద్దాం అక్కడ కూడా వేసి. ఇదిగోండి ఇది ఏంటనుకుంటున్నారు, సూపర్ మ్యాన్ అని ఉన్నది మనీ ప్లాంట్ వేసాను, అది పెన్సిల్ బాక్స్ అండి. మిగతాయి కూడా అలా జ్యూసులు కానీ లేకపోతే ఏదైనా పచ్చళ్ళతో కానీ పొడులతో కానీ వస్తూ ఉంటాయి కదా, అలాంటి డబ్బాలు అన్నమాట. డబ్బాలన్నింటిలో కూడా చిన్న చిన్నగా మొక్కలన్నీ వేసానండి. ఇదిగోండి మనీ ప్లాంట్ చూసారా ఎంత బాగా ఎదిగిందో, చూపించాను కదా చిన్న కొమ్మలు పెడితే ఎలా వచ్చిందని, అదన్నమాట ఇంటి ముందు పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా సెట్ చేశాను అన్నమాట చివరాఖరికి. నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే నాలుగు మొక్కలను పెంచండి. మరి ఇదండి ఈరోజు వీడియో అయితేని. మరి మా అమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళాను కదా, మళ్ళీ సాయంత్రం రమ్మన్నారనమాట రిపోర్ట్స్ ఏవి తీసుకుని. ఏం చెప్తారో చూద్దాం. బ్లడ్ టెస్ట్ అది రాశారు, జ్వరం వచ్చేస్తుందండి ఎక్కువ పాపం, చూద్దామండి. నెక్స్ట్ ఇదిగోండి ఇది ఇలా సెట్ చేశాను కదా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.